Hi friends, welcome back to my YouTube channel Siva Nandhu Vlogs. మీరైతే బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను. ఎవరైనా మన ఛానల్ చూస్తున్నట్టయితే సబ్స్క్రైబ్ అయితే చేసుకోండి, పక్కనే ఉన్న బెల్ ఐకాన్ అయితే క్లిక్ చేయండి. నేను ఏ వీడియోస్ పెట్టినా కూడా మీకు అయితే నోటిఫికేషన్ వస్తుంది అనమాట. సో ఇక వ్లాగ్ అయితే కంటిన్యూ అవుతుంది, చూస్తూ ఉండండి. ఖుషి పాప అయితే స్కూల్కి వెళ్ళిపోయింది అనమాట. ఈరోజు అయితే ఏదో స్కూల్లో యాక్టివిటీ ఉందనేసి చెప్పారనమాట. సమ్మర్ సీజన్ వస్తుంది కదా, కాటన్ డ్రెస్సు, టోపీ, స్పెట్స్ ఇవన్నీ పెట్టుకురమ్మన్నారు. నేనైతే కాటన్ డ్రెస్ వేసి పంపించాను అనమాట తనకి. ఇక మా వాడైతే అక్కడ అన్నం అన్నం పెట్టే టైం అయిందనమాట. అందుకని ఇక గుడ్డు ఉడకబెట్టమంటే అదైతే ఉడకబెడుతున్నాను. ఇక మా ఆయన అయితే లైన్కి వెళ్ళిపోయారనమాట. సామాన్లు ఉంటే అవి కూడా తోమేశాను అనమాట. ఇప్పుడే లేచాను కదా, కొంచెం నిద్ర మత్తుగా ఉందనమాట. మా వాడికైతే అన్నం పెట్టిన తర్వాత కొన్ని బట్టలు అయితే ఉన్నాయి, అవి కూడా వాష్ చేయాలి ఇప్పుడు వెళ్ళి. మా వాడు మా లాతోడు అసలు ఉన్న కాడే ఉండట్లేదు, ఈ మధ్య బాగా అల్లరి ఎక్కువైపోతుంది. మీరన్నా చెప్పండి ఫ్రెండ్స్. నీకేం కావాలి? గుడ్డు కావాలా? గుడ్డు కావాలా నీకు? గుడ్డు ఇవ్వను, అసలు ఇవ్వను. ఎందుకు నీకు గుడ్డు? నీకు గుడ్డు పెట్టాలా? వద్దు, గుడ్డు ఇవ్వను. పెట్టమాను, పెట్టమాను, వద్దమ్మా, పెట్టమ్మాను,
పొట్టమ్మ అత్తమ్మ పొట్టమ్మ అత్తమ్మ.
వద్దమ్మా. టైం అయితే పదకొండు అవ్వ వస్తుంది. మా ఊడికైతే ఇప్పుడు అన్నం పెట్టేసేయాలి. అంటే నేను పెట్టకపోయినా వాడు గుర్తు చేస్తాడనమాట, మా అన్నం పెట్టు అన్నం పెట్టు అనేసి. ఒక గుడ్డు అయితే ఉంటే వాడి కోసమే ఉన్నట్టుంది, ఆ గుడ్డు ఉడకబెట్టాను. ఇప్పుడు అదైతే వరవాలి. నీకేనా? నీకేనా? నీకా నాకా? అక్క ఏది నానా? అక్క ఎక్కడికి వెళ్ళింది?
అక్క
ఖుషి అక్క ఎక్కడికి వెళ్ళింది?
అక్క కుషక్క
ఖుషి ఏది? ఖుషి అక్క
అక్క కుషిదార
లేదా? ఎక్కడికి వెళ్ళింది? స్కూల్కి వెళ్ళింది అనాలి. స్కూల్కి వెళ్ళింది.
కూలిసిందా?
స్కూల్కి. వీడిని కూడా నెక్స్ట్ ఇయర్ వేద్దామని అనుకుంటున్నాం. వీడికైతే సరిగ్గా మాటలే రావట్లేదు. స్కూల్లోకి వెళ్ళి ఏం చేస్తాడు, పడుకోవటం మళ్ళీ రావటమే అయిద్ది అనుకుంటే. అంటే నర్సరీలో మ్యాక్సిమం పడుకోబెడతారు కదా పిల్లల్ని, అంటే వాళ్ళు నేర్పించేవి కూడా నేర్పిస్తూనే ఉంటారులే, కానీ ఎంతైనా ఎక్కువసేపు పడుకోబెడతా ఉంటారని నా ఒపీనియన్. అదిగోండి గుడ్డు చూసారా ఎలా తీసేసుకున్నాడో. ఇదేమో బాగా కాలుతుంది, ఇప్పుడు వీడికి పెట్టాలి.
సైకిల్ కింద దింపనా, టీవీలో బొమ్మలు పెట్టాలా? చెప్పు చెప్పు. సైకిల్ కిందకి దింపాలా? సైకిల్ కిందకి దింపాలా? నేను దింపను. అక్క సైకిల్ ఇక్కడ ఉందిగా, తొక్కువ అక్క సైకిల్, సరేనా? నేనైతే దింపను చిన్న. నువ్వు అన్నం తినకపోయినా బాధ లేదు నాకు. ఎక్కడికి వెళ్ళిపోతున్నావు? ఇట్రా. ఎక్కడికి? అన్నం పెడుతుంటే ఎక్కడికి వెళ్తున్నావు నువ్వు? టైం అయితే పన్నెండున్నర వస్తుంది. ఇప్పుడైతే అన్నం తింటున్నాను అనమాట. పొద్దున్నే బట్టలు ఉతికేస్తే ఈ పరిస్థితి ఉండేది కాదు. నేను ఎందుకో పొద్దున్నే ఉతకలేదు అనమాట. ఆల్రెడీ పని అయితే అయిపోతుంది ఏడున్నర కల్లా, అంటే ఏడింటికల్లా ఆరున్నర కల్లా అయిపోతుంది. ఖుషి వ్యాన్ ఏమో పావుతక్కువ ఎనిమిదింటికి. బట్టలు ఉంటాయి. ఒక్కొక్కసారి పొద్దున్నే గిన్నెలు తోమకపోతే ఖుషిని వ్యాన్ ఎక్కించి వచ్చాక మళ్ళీ గిన్నెలు తోముతాను అనమాట. ఇక పొద్దున్నే ఉతుక్కోవచ్చుగా, ఎందుకో ఉతుకబుద్ధి కాక ఒకసారి మధ్యాహ్నం ఉతుకుతాను, ఒక్కోసారి పొద్దున్నే ఉతికేస్తాను. పొద్దున్నే ఉతికేసినప్పుడు అయితే చాలా ప్రశాంతంగా ఉంటుంది. ఎందుకంటే బట్టలు అదొక పెద్ద పనిలాగా అలానే ఉండిపోతుంది ఎందుకో. పచ్చడి అని ఇదేనమాట. అయిపోవచ్చింది కూడా, అంటే డబ్బా సగానికేమో పెట్టి పంపించింది. సేమ్ ఆవకాయ పచ్చడిలానే ఉంటుంది కాపు, కానీ ముక్కలు అయితే ఇక చిక్కుడుగా ముక్కలు ఉంటాయి అంతే, దానికి దీనికి తేడా. టేస్ట్ అయితే సేమ్ అది ఇది ఒకేలా ఉంటుంది, కానీ చాలా బాగుంది పచ్చడి అయితే. చూసారా ఎలా కలర్ఫుల్గా ఉందో. చిక్కుడుకాయ కూర, చిక్కుడుకాయ పచ్చడి రెండు వేసుకుని నేనైతే తింటున్నాను అనమాట. ఏంటో నాకు చిక్కుడుకాయ కూరలో గింజలే చాలా ఇష్టం. ఇగో ఈ తొక్కలు ఉంటాయి, అస్సలు తినబుద్ధి కాదు. నాకు నచ్చితేనే తింటాను అనమాట. తొక్కలో ఏ కూరలోనైనా ఉల్లిపాయ టమాటాలు ఈ ఈ పక్కన పెడుతూనే ఉంటాను. ఎందుకో మా నాన్న కూడా అలానే చేస్తాడు. మా నాన్న అలవాటే నాకు వచ్చింది.